హాయ్, హలో, నమస్తే అండి. Once again welcome back to our channel Sanjana kitchen and vlogs. మేమైతే మా అత్తగారింటికి గద్వాలకు వచ్చామండి. ఇక్కడ మా బావగారు వాళ్ళు, మా మరిది వాళ్ళు అందరూ ఇక్కడ ఉంటారు కాబట్టి మేము అందరితో ఒక ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవడానికని వచ్చాము. అయితే మేము మాకు స్వీట్ తినాలనిపించి టెంపుల్లో టెంకాయలు కొట్టినప్పుడు ఆ టెంకాయలు ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచిస్తున్నప్పుడు టెంకాయ కొబ్బరితో పాయసం చేస్తే ఎలా ఉంటుంది అని కొత్తగా ఆలోచించి ట్రై చేసామండి. టేస్ట్ అయితే ఆసాం వచ్చింది. మాకు ఎక్కువ స్వీట్స్ అంటే చాలా ఇష్టం అండి. అందుకే నేను ఎక్కువ స్వీట్ రెసిపీస్ అనేవి ఎక్కువ చేస్తూ ఉంటాను నా ఛానల్లో. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ప్లీజ్ అండి. నన్ను సపోర్ట్ చేయండి. అలానే నా రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయితే ముందుగా 2 టెంకాయల్ని ఇలా మొత్తము టెంకాయ నుండి సపరేట్ చేసామండి. సపరేట్ చేసి ఇలా వెనుక బ్యాక్ సైడ్ ఉండే గ్రే కలర్ పొట్టు మొత్తం తీసేసి వాటర్లో వేసుకుని వాష్ చేసుకున్నాము నీట్గా. చూస్తున్నారు కదా, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. నేను చేసినట్టు మీరు కన్ఫామ్గా ఇంట్లో చేస్తే కనుక నేను చేసిన టేస్ట్ అలాంటి టెక్చరే వస్తుంది మీకు కూడా. మీరు ఒకవేళ ట్రై చేసినప్పుడు, కొత్తగా ఎవరైనా ట్రై చేస్తుంటే యాస్టీజ్ వస్తుందండి మీకు కూడా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో మీకు వీలైనప్పుడు. ఇప్పుడైతే నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఇలా చాకుతున్న మొత్తం పైన పొట్టు మొత్తం తీసేస్తున్నాను. దీనికి కొద్దిగా ప్రాసెస్ ఎక్కువనే పడుతుందండి. దట్టు నేను మట్టి కుండలో చేయబోతున్నాను ఈరోజు. మన పెద్దవాళ్ళు, మన అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ ఎక్కువ శాతం మట్టి కుండల్లో ఎక్కువ వండుకుని తినేవాళ్ళు కాబట్టి వాళ్ళ లైఫ్ టైం అనేది చాలా ఎక్కువగా ఉండేది. అప్పుడు ఏది అన్నీ న్యాచురల్గా ఉండేవి కదండి. ఇప్పుడంటే అన్నీ మందులతోన అన్నీ కూడా కల్తీ అయిపోతున్నాయి కాబట్టి మన లైఫ్ టైం అనేది తగ్గిపోతుంది. అలా కాకుండా నేను ఈరోజు ఎందుకు మట్టి కుండలో చేయాలనని నాకు అనిపించి నేను చేస్తున్నాను. ఇది మీరు ప్యాన్లోనైనా చేసుకోవచ్చు. ఇలా కొబ్బరి మొత్తం కూడా పైన పొట్టు మొత్తం తీసేసి నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తరువాత మనం ఇలా తురుముకోవాలండి. పెద్దగా కావాలంటే మనం పెద్ద సైజ్ హోల్స్తోనే తురుముకోవచ్చు, లేదంటే చిన్న చిన్నగా తురుముకుంటే కూడా మనకి చాలా నీట్గా ఉంటుంది. దీని నుంచి పాలు అనేవి కారుతూ ఉంటుంది. ఇదే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం ఇలా తురుముకుని పెట్టుకోవాలి.
చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్లు ఇలా తురిమి పెట్టుకోండి పక్కన. మనం ఇది ఏమీ ఫ్రై చేయనవసరం లేదండి, డైరెక్ట్ మనం పాలల్లోనే ఉడకబెడతాం కాబట్టి కొంచెం చిన్నగా అయితే త్వరగా ఉడుకుతాయి. సో చిన్న సైజు హోల్స్తో వైపు తురుముకోండి. అంటే నాకు అందాదా ఒక 3 కప్స్ వరకు వస్తుందండి 2 టెంకాయలు అంటే. నేను ఇందులోనే కొద్దిగా సేమియా కూడా వేసుకోవాలని అనుకుంటున్నాను. చూసారు కదా, ఇలా మొత్తం తురిమి పక్కన పెట్టుకోవాలి. తరువాత మనం ఒక కుండలో 1 లీటర్ పాలు పోసుకున్నానండి నేను. 3 కప్పుల కొబ్బరి తురుముకి నేను 1 లీటర్ పాలు యూస్ చేస్తున్నాను. ఎందుకంటే మరీ చిక్కబడిపోతే కూడా మనకి తినబుద్ధి కాదు. చూసారు కదా, ఇలా నేను మట్టి కుండలో చేస్తున్నాను. 1 లీటర్ పాలకి ఒక పెద్ద గ్లాస్ అన్ని నీళ్ళు కూడా పోసాను. ఈ పాలు బాగా మరలిన తర్వాత బాగా మరగాలండి. మట్టి కుండ కాబట్టి కొద్దిగా టైం టేకెన్ అనేది ఎక్కువసేపే పడుతుంది. మీరు నార్మల్ ప్యాన్లో అయితే కనుక ఫాస్ట్గానే అయిపోతుంది రెసిపీ అనేది. చూసారు కదా, ఇలా పాలు కొద్దిగా పొంగు పడుతున్న టైంలో మనం ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి మొత్తం వేయాలండి. ఈలోపు కొద్దిగా ఇది ఉడికే టైం వరకు మనం వేరొక ప్యాన్ తీసుకుని కొద్దిగా సేమియా, ఒక కప్ అంత సేమియా కూడా మనం ఫ్రై చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి. చూసారు కదా, ఇలా కొబ్బరి మొత్తం దీనిలో వేసి పాలల్లో వేసి ఉడకనివ్వాలి. ఇది ఉడకడమే చాలా కొద్దిగా టైం పడుతుంది. కొద్దిగా ఉడికిన ఒక 10-15 మినిట్స్ ఉడికిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియాను కూడా ఇందులో వేయాలి. సేమియా అనేది తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి మనం ఇంకొక 10 మినిట్స్లో రెసిపీ అయిపోతుంది అనిపించుకుని వేస్తే సరిపోతుంది. మనకి ఇక్కడ కొబ్బరి ఎక్కువ ఉడకాలి. చూసారు కదా, ఇలా పొంగుతూ ఉడుకుతున్నప్పుడు ఒక్కసారి చూడండి, మనకి తెలిసిపోతుంది కొబ్బరి అనేది లైట్గా ఉడుకుతుందా లేదా అని అనేది. తర్వాత ఒక 2 కప్పుల వరకు చక్కెర వేసుకోండి.
3 కప్పుల కొబ్బరి తురుము, 1 కప్పు సేమియాకి నేను 2-2.5 కప్పులు వేసుకున్నానండి. మీ స్వీట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అలానే ఒక 2-3 ఇలాచీ ఇలా దంచి వేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా దగ్గర పడుతున్న టైంలో లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించండి అండి. పాలు మొత్తం కూడా ఇంకిపోయే వరకు ఉంచకండి. పాలు ఎక్కువైతేనే మనకి రెసిపీ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన మట్టి కుండలో చేసిన కొబ్బరి సేమియా అనేది రెడీ అయిపోతుంది. దీనిపైన గార్నిష్ కోసం మనం కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా బాగుంటుంది, లేదా డ్రై ఫ్రూట్స్ లేకుండా తిన్నా కూడా రెసిపీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. అలానే నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. Bye bye.